Hi guys, welcome to my channel Revathi blog. So friends, today video వచ్చేసి మా ఇంటి పక్కన మా అమ్మ అయితే హారికని పెళ్లి కూతుర్ని చేస్తుంది. సో వీడియో అయితే చూసేయండి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇందులో మా అమ్మ ఎవరు, హారిక వాళ్ళ అమ్మ నాన్న ఎవరు అన్నది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి.
హారిక తీసేదా వద్దా?
ఈ మూడు ఏం కాదు.
అది
కుదిరిందండి శారీ కట్టడం.
ఆ.
ఇదే కట్టుకోవటం కూడా
ఆ, హారిక ఎప్పుడు కట్టుకోలేదుగా.
అదే నేనే కట్టా చాలా వరకు.
మ్హూ.
పెట్టుకొని అక్షంతలు వేద్దాం.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే అక్షంతలు తీసుకొని హడావిడి చేస్తుంది కదా, ఆమె అనమాట మా అమ్మ.
అమ్మాయి కూర్చున్నది సరిపోద్ది.
దీనికి లేకపోతే వెనక్కి జారిపోతుంది.
కూర్చున్నామా బాయ్ జరగాల, కూర్చో కూర్చో
మాకు
ఇలా కూర్చున్నాం.
తాతయ్య ఇక్కడ ఉండాడు.
కూర్చోండి కూర్చోండి.
తాతయ్యకి నిండా చుట్టాలి.
అయ్యో
అదిగే
అదిగో గంధం.
పెట్టమ్మా.
మమ్మీ లోపల ఉందా?
ఆ,
ఆంటీ బయటికి వెళ్ళింది, బయటికి వెళ్ళింది.
వదిలేసాయి వదిలేసాయి ఇంకో ఇంకో పుల్ల తీసుకోవచ్చు.
నేను ఒకదాన్ని వేసా, మరి ఎంతమంది వేసారు?
ఐదుగురు వేయొద్దు.
అదే అదే అందుకు అడుగుతున్నా.
వేయాలి.
అమ్మమ్మ అమ్మ బయటికి వెళ్ళిందా?
శారీ తేవడానికి.
ఎప్పుడు ముగ్గురు నలుగురు ఇంకో మనిషి వేయాలిగా.
ఎవరో ఒకరు లేండి. అమ్మ ఇదిగో ఆ తాంబూలం పట్టుకోమ్మ బుచ్చల్ని.
కూర్చోక్క.
అమ్మా ఇయ్యి నీ చేత్తో ఇయ్యి.
ఏది
నేను నేను చూస్తా, నేను చూస్తాను.
ఆ లెక్కలయ్యే
భవానీ రామ్మ.
ఏంది ఎటుపోయారు అందరూ?
ఏదైనా పని చేస్తుంది, గాలి పడుతుంది.
గాలని కాదు, అది ఒత్తి లోపల పోతుంది, అది కూడా కొండ
నేను
అది ఇప్పుడే పోయింది ఆ కరెంట్.
కాదు మా
అనుమానం అనుమానం ఎందుకు ఇట్లానే పెడుతున్నాను.
అది తలుపు పై కూర్చోమ్మా.
లైట్ లేండి, లైట్ లేండి.
లైట్ లేవు, కరెంట్ లేదు.
లైట్ లేదు.
ఇది ఇది వేద్దాం ఉండు. ఏదన్నారా
మ్మ్.
పూలు ఇచ్చేదా?
అట్లయ్యా దాంట్లో పువ్వు తీసి పెట్టా అక్కడ.
దాంట్లో నేను కొండయ్యమ్మా.
అది కూడా కరెంటుదేనా లైటు?
అన్నీ కరెంట్
ఇదిగమ్మా, అమ్మా ఇదిగో పువ్వు.
రావట్లేదా తాత?
రావట్లే, ఎలగడం.
కరెంట్ లేదు.
కరెంట్ పోయింది.
అది ఛార్జింగ్ లైట్ అయ్యి వెలిగింది.
రండి.
ఉండమ్మా,
ఇంకే పెట్టారుగా.
అది దాంట్లో అది నలుగురు మూడు ఉంచానా?
ఏందిరా నువ్వు కూడా తీస్తున్నావా?
రండి.
రండి అమ్మాయి, కొట్టుకో.
కామిని జయ సుపహారిణి విజయ రూపిణి జననీ సింహారిణి
Very good.
Current వచ్చింది.
నీవి
కరెంట్ వచ్చింది.
ఇంకొకరి దగ్గరికి
మంగళమ్మ నీవి తొలగు భయాలే తొలగుతనమ్మ పూజే పూజలకమ్మ అమ్మ జయ మంగళ గౌరీదేవి మమ చూడము చల్లని తల్లి మంగళ
చెరువులో పెట్టండి అమ్మాయి.
తీసిందమ్మా.
గౌరీదేవి గారాబముగా గంగ నీవు బుధ గణపతిని పెంచిన తల్లి బుద్ధి దాతములమ్మ అమ్మ జయ మంగళ గౌరీదేవి మము చూడము చల్లని తల్లి జయమంగళ గౌరీదేవి గారాబముగా నీవు బుధ గణపతిని బుద్ధి కానులమ్మ
ఇప్పుడు అందరూ ఫోన్ కనెక్టెడ్ ఉన్నారు.
ఇటు చూడమ్మా, ఇటు చూడమంటే అటు చూస్తాను చూడు.
అంతే, పైకెత్తు తలకాయ.
ఎత్తనా
అచ్చింది నీదేసా అచ్చింది తల ఎదురుగా అదే.
ఇదిగో.
సాన్వి నువ్వేనా? ఉమ్? నీకేనా నెక్స్ట్ పెళ్ళి? ఇది చూడు.
దమ్మా, ఇటమ్మా.
అయితే నలుగు పెట్టొద్దుగా.
పెట్లే ఏం కాదు, పెట్టు, నీళ్ళు పోసుకుంటుంది, నీళ్ళు పోసుకోవాలిగా.
అరుంధ వాళ్ళు వస్తున్నారంట, కూర్చొని మనం.
ఉంచుతా, పోసుకుంటుంది.
అమ్మమ్మ నీకు శాస్త్రోక్తంగా చెయ్యి.
నీకు కావాల్సినట్టు చేసుకో మనవరాలకి.
తెల్లది రాయాల ఫోటోకి.
డిజైన్ వేస్తుంది మా అమ్మ మొహం మీద, మొహం మీద డిజైన్ వేస్తుంది.
ఆ? ఆ,
హోలీ సెలబ్రేట్ చేస్తుంది అట్లుంది మా అమ్మ.
మరి ఇదిగా ఇది రాస్తే ఎట్లా అని చెప్పి
అమ్మాయి, ఈ ఫోటో తీయాల.
నలుగు అంటే నలుగులా పెట్టింది అమ్మమ్మ.
అంతే పెడతారు లేనా?
ఆయన రాకపోతే ఆయన వచ్చినా నాకు ఇక్కడ
నీ తల్లు లేని ఒరే రే పడతావు.
జారిపోయింది,
ఏంది పుస్తకాలు ఎందుకు పడ్డావు?
జారి పడిపోయింది.
జారింది.
లేలే, ఇప్పుడు కడుగుతాలే, ఇప్పుడు కడుగుతాలే, కడుగుతాలే.
లేదు లేదు, మరి తుడిచేసాలే తుడిచేసాలే.
అది బాత్ పౌడరు.
అయిపోయింది నాకు రాశారని జారింది.
నాకు సోప్ తెచ్చినట్టు
భలే గాలి వస్తుంది కదా. మాకు వచ్చింది అసలు ఫ్యాన్ కూడా పనిలేదు.
ఫ్యాన్ తోటి పని లేదు. ఆ తలుపులు తీసి పడుకుంటే అటు కూడా వచ్చింది శుభ్రంగా.
తీస్తాం, అన్నీ తీసామండి.
ఎందుకు ఈ రెండు తీసినా చాలు అసలు గాలి.
అక్కడ పడుకుంటే ఈ తలుపులు తీసుకుంటే ఈ గాలి అటు వచ్చి
ఆ తలుపు తీసుకున్నా వచ్చేస్తా.
నేను ఆడ పనుకుంటాను, టీవీ చూస్తా, ఆయన ఆడ పనుకుంటాడు.
అంత రాదు కానీ
ఆహా.
సో ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్గా వచ్చేసి హారిక వాళ్ళ మమ్మీ డాడీ అయితే అక్షింతలు వేస్తున్నారు, చూసేయండి.
అటే ఇటే, మీరే ఇటు రండి లెఫ్ట్ సైడ్.
అంతే అంతే. ఆహా కాదు, ఆమె నుంచున్నట్టే
ఆ, అంతే అంతే,
ఎడమ వైపు ఉండాల,
అంతే. మా మాస్టర్ గారికి ఎడం పక్క ఉండాలా.
మర్చిపోయాను.
ఎడం పక్కే ఉండాలి.
కన్ఫ్యూజ్ అయిపోయా.
ఏదో పూజారు అనుకున్నాను.
అమ్మాయి నేను మీద కూడా వచ్చి కూర్చుందమ్మాయి.
సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి కూడా హారిక అదే. నెక్స్ట్ వ్లాగ్ కోసం.